భారత జవాన్ భూమిని కబ్జా చేసిన వీఆర్వో సోదరుడు. నేను దేశ సరిహద్దుల్లో పోరాడుతుంటే, సొంత ఊరిలో నా భూమి కబ్జా చేశారని వాపోతున్న జవాన్. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లె గ్రామానికి చెందిన రామస్వామి అనే భారత సైనికుడి భూమిని కబ్జా చేసిన వీఆర్వో సోదరుడు, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోని ఆర్డీవో, కలెక్టర్లు తన తల్లిదండ్రులు అయిన బూర శామవ్వ వెంకటయ్యలను బెదిరిస్తున్నారని, తన భూమి తనకు దక్కేలా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్న జవాన్ రామస్వామి. ఉదయం పూట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు వీడియో చేరే విధంగా షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్న ఆర్మీ జవాన్ రామస్వామి. గత నెల రోజుల నుండి తల్లిదండ్రులతో ఫోను కూడా మాట్లాడని రామస్వామితో ఈరోజు ఉదయం ఫోన్ మాట్లాడిన తల్లిదండ్రులు. యుద్ధంలో ఉన్నాను కాబట్టి ఈ వీడియోను విడుదల చేస్తున్నాను. నాకేమీ అవుతుందో నాకు తెలియదు కానీ మీకు ఆ భూమి చెందే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చేరేలా షేర్ చేస్తున్నాను అని తల్లిదండ్రులకు భరోసా ఇచ్చిన జవాన్ రామస్వామి. గత 34 సంవత్సరాల క్రితం 1992లో 46 సర్వే నెంబర్లో ఉన్న 1.16 గుంటలను కొనుగోలు చేసిన ఆర్మీ జవాన్ రామస్వామి తల్లిదండ్రులు. ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న వీఆర్వో రమేష్ ప్రోద్బలంతో తన బంధువుల పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించిన వీఆర్వో రమేష్. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గ్రామం చింతమడకలో 14 గుంటల భూమిని 14 ఎకరాలుగా సృష్టించిన వీఆర్వో రమేష్ అని పలు సభలలో ఆరోపించిన కేసీఆర్. జిల్లా ఉన్నత అధికారులు కూడా వీఆర్వో రమేష్ మాటలకు తలొగ్గి, ఆర్మీ జవాన్ రామస్వామి కుటుంబానికి నానా తిప్పలు పేడుతున్న ఉన్నతాధికారులు. గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు సైతం ఆ భూమికి సంబంధించి వారికి దక్కుతుంది కానీ రిజిస్ట్రేషన్ మాత్రం వీఆర్వో రమేష్ బంధువులకు చేయించడం జరిగిందని వాపోతున్న గ్రామస్తులు. ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ఆ భూమిని ఆర్మీ జవాన్ రామస్వామి కుటుంబానికి రిజిస్ట్రేషన్ చేసే విధంగా చూడాలని ఆర్టీవీ ద్వారా వేడుకుంటున్న తల్లిదండ్రులు సోదరుడు.
వెంకటయ్య అనే భూమి సుక్క వెంకటయ్య అనేటాయన పట్టా చేయించుకున్నాడు. మేము ఊళ్ళో సర్పంచ్లను పిలిపించినాం, పెద్ద మనుషులు పిలిచినాం, అందరు పిలిచినాం. నా జాగా నాకే, నాదే అది, నా పూర్వీకుల నుంచి వచ్చిందని అంటాడు. కానీ పూర్వీకులు వచ్చింది కాదు, ఉన్న కాగితాలతో ఉన్నాయి. ఇది పట్టుకుని మేము ఎంఆర్ఓ దగ్గర పోయినాం, పోలీస్ స్టేషన్ పోయినాం, ఆర్డీఓ దగ్గరికి పోతాం కూడా ఆర్డీఓ వాళ్ళ పై మాట్లాడి ఆయనకుంటే ఆయనకు ఉన్నది, పచ్చిన వాళ్ళందరూ ఆయనకు 2 గుంటలు 2 చేసేదాన్ని నిండుతుంది, మీరేం తిరుగుతారు అని మమ్మల్ని బెదిరించిండు. మరి వాళ్ళకి న్యాయం జరగాలంటే వాళ్ళ జాగా వాళ్ళకు కంపల్సరీ పట్టా చేయాలి. దీని గురించి మేము అందరం సహకరిస్తాం. ఇది వాళ్ళదే భూమి, వాళ్ళకే పట్టా చెందాలని మేము అందరితోటి అనుకున్నాం, అన్నం చేసినాం. ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇది కూడా రేవంత్ రెడ్డి దాకా చేరి ఈ కఠినమైన ఇటువంటి చర్యలు ఎక్కడ తలెత్తకుండా చూడాలని మేము కోరుతున్నాం.
మా కొడుకు పోయి డ్యూటీలో పోయి ఇక్కడ ఏమవుతుందో నాకు తెలియదు అమ్మ, జాగ గురించి నేను ఇలా పంపుతున్నా, వీడియో పంపుతున్నా, అందరికీ ఎమ్మెల్యేకి ఎంపీలకు అందరికి పోవాలి. ఎవరు చెప్తే ఏం లేరు, ఊళ్ళో పోయినా చెప్తే తినలేరు, నేను తిరిగినా వాళ్ళు తిరిగినా చెప్తే లేరు. నేను ఇప్పుడు అక్కడ ఉన్నా, నా పానం భయం ఉన్నది, మీరు అక్కడ నేను ఇక్కడ పంపుతున్నా అని పొద్దుగల 9 గంటలకు ఫోన్ చేసిండు మా కొడుకు. చేస్తే మేము ఇక్కడ పరిశాన్ పరిశాన్ అవుతున్నాం. ఇక ఎవరు చెప్పాలి, ఎవరు చెప్తే ఎవరు అవుతారు అని ఇది అవుతున్నాం. అందరు తిరిగినాం, దగ్గర తిరిగిన ఎవరు కేర్ చేయలేరు, ఎవరు ఏమీ మాకు చెప్పలేరు. ఇక అవుతుంది మీకు భూమి అన్నది ఎవరు చెప్పలేరు. మొత్తం ఏమున్నా అంత అవి ఇవి ఇవి జలగడుతున్నాం. ఇక ఈ జాగ చేయంగా మాకు అవుతుందేమో, జాగా మాకే అవుతుంది కదా అని పట్ట చేసుకున్నాడు, మాకు తెలియదు అది ఎప్పుడు పట్ట చేసుకున్నాడో ఎప్పుడు ఎక్కించుకున్నాడో. రైతు బంధు వచ్చేటప్పుడు మేము చూసినాం సార్, అప్పుడు చూసినాం. అప్పటి నుంచే మేము చేస్తున్నాం. మా కొడుకు అక్కడ ఉండి మాకు భయం ఉన్నది, మా కొడుకు అక్కడ దూర దేశం ఉన్నాడు, ఎవరు పట్టించుకుంటలేరు. నరేంద్ర మోడీ కాడికి వెళ్ళి కూడా పంపించాలని అమ్మ అని అన్నాడు అని చెప్పింది. పొద్దున వచ్చి మాకు ఫోన్ చేసిండు, పొద్దుగలనే 5 రోజులే వాడు అక్కడ ఏడుతున్నాము, మేము ఇక్కడ ఏడుతున్నాము, అక్కడ భయం ఉన్నది మాకు, ఈ ఎక్కడ లేదు ఆధారం, మాకు మా జాగా మాకు కావాలి సార్ అని మేము అంతే కోరుకుంటున్నాం.
గ్రామం చౌదరపల్లి గ్రామంలో ఎకరా 16 గుంటలు మాది. ఆ ఎకరా 16 గుంటలు గత కాలంలో విఆర్ఓ రమేష్ అనే వ్యక్తి ఆయన ప్రభుత్వంలో ఆయన గవర్నమెంట్ సహాయంతో వాళ్ళ అన్నదమ్ములకు ఎక్కించి వాళ్ళ రిజిస్ట్రేషన్ వాళ్ళ అన్నదమ్ములకు చేయించి మేము పోయి అడిగితే ఇది మీ జాగా కాదు మా జాగా అని చెప్పడం జరిగింది. మేము గత 6-7 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాం, ఆర్డీఓ చుట్టూ తిరుగుతున్నాం. వాళ్ళు కూడా మాకు ఎట్లాంటి స్పందన ఇవ్వడం లేదు. మొత్తం విఆర్ఓ అనే రమేష్కే సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా గత కాలంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నా కూడా చింతమడక గ్రామంలో 14 గుంటలు ఉంటే 14 ఎకరాలు ఎక్కించడం జరిగింది కేసీఆర్కు. కేసీఆర్ కూడా ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, ఇట్లా మాజీ విఆర్ఓలు ఇట్లా నా 14 గుంటలు ఉంటే 14 ఎకరాలు ఎక్కించారు, నేను ఎవరి దాన్ని గుంజుకోవాలి, ఎవరు ఏమని అడగాలి వాళ్ళని అని గతంలో చెప్పడం జరిగింది. మా అన్న పేరు బి రామస్వామి. మా అన్న ఆర్మీలో చేస్తాడు. మొన్న మన జమ్మూ కాశ్మీర్ వెళ్ళి సరిహద్దుల్లో యుద్ధాలు అవుతున్న మధ్యలో యుద్ధం చేస్తుండగా ఒక వీడియో పెట్టాడు మా అన్న పొద్దున. ఏమని పెట్టాడంటే, మా జాగా మాకు కోరాలి, నేను ఇక్కడ చస్తానో బతుకుతానో కూడా తెలియదు ఎవరికి, నేను వస్తానో రానో కూడా తెలియదు ఇంటికి, దయచేసి ఆ ఉన్న భూమి మా వాళ్ళు మా తల్లిదండ్రులకు చేరాలని రిజిస్ట్రేషన్ చేసేయాలని నేను సీఎం గారిని మనవి చేస్తున్నా అని వీడియో పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి స్పందించాలని నేను కోరుకుంటున్నాను.